ఎవరి వైపు మనం చూడాల్సింది? ఒక రోజునాడట ఓ సంఘంలో నుంచి ఒక యవనస్తుడు అయ్యగారి దగ్గరకు వచ్చాడట. వచ్చి అన్నాడట, అయ్యగారు అయ్యగారు నేను మందిరాన్ని విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నానండి అన్నాడట. బాబు ఎందుకు విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నావు అని అంటే అప్పుడు ఆ కుర్రోడు అన్నాడట, అయ్యగారండి ఇక ఈ మందిరానికి రానండి, ఎందుకంటే నాకు ఈ మందిరంలో వాళ్ళ ప్రవర్తన సరిగా నచ్చట్లేదండి. ఈ మందిరంలో త్రాగుబోతులు ఉన్నారండి, ఈ మందిరంలో తిట్టుబోతులు ఉన్నారండి, ఈ మందిరంలో తిరుగుబోతులు ఉన్నారండి, ఈ మందిరంలో విచ్చలవిడిగా బ్రతికేవారు ఉన్నారండి. సోమవారం నుండి శనివారం వరకేమో విచ్చలవిడిగా బ్రతికి ఆదివారం నాడు మందిరంలోకి వస్తున్నారండి. కాబట్టి ఇక ఈ మందిరానికి నేను రాను అని అన్నాడట. రానంటే అయ్యగారు ఏం చేస్తారు? అయ్యగారు అన్నారట, సరే బాబు నీ ఇష్టం, నువ్వు రాను అని అంటున్నావు, మళ్ళీ పైగా ఏమంటున్నాడు, మీ మీద గౌరవం ఉంచి ఈ మాట చెప్పడానికి వచ్చానండి అని అన్నాడు. అప్పుడు అయ్యగారు అయ్యగారు అన్నారట, సరేనయ్యా నేనంటే నీకు ఏముంది, గౌరవం ఉంది, కాబట్టి ఆ గౌరవంతో వచ్చి చెప్పడానికి వచ్చావు. అయితే ఒక్క పని చేయి, నా మీద ఉన్న గౌరవంతో రేపు ఒక్క ఆదివారం నువ్వు రా, ఆదివారం వచ్చి ఇక నువ్వు వెళ్ళిపో. సరేనయ్య గారు మీ మీద ఉన్న గౌరవంతో రేపు ఆదివారం నేను వస్తానయ్యా అని అన్నాడు. నెక్స్ట్ ఆదివారం ఆ కుర్రోడు వచ్చాడట. అప్పుడు అయ్యగారు చేసిన పని ఏంటో తెలుసా? చాలా చక్కగా పాటలు అయిపోయాయి, ఆరాధన అయిపోయింది. వాక్యానికి ముందు సాక్ష్యాలకు సమయం ఇచ్చి సాక్ష్యాల తర్వాత ఆ యవనస్తుడిని స్టేజీ మీదకి పిలిచాడట. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ యవనస్తుడు అనుకున్నాడు, ఇది ఎక్కడ గొడవరా, అయ్యగారికి ముందు చెప్పేశాను, అందుకే నన్ను స్టేజీ మీదకి పిలిచి ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ చెప్తాడేమో, వీళ్ళందరూ నన్ను కొడతారేమో నేను కంగారు పడుతున్నాడు. అయ్యగారు అన్నాడు, బాబు ఏం కాదు, ఇక నువ్వు రేపు వచ్చే వారం నుంచి మందిరానికి ఇక రావు కదా, ఈ రోజు నాడు ఒక చిన్న పని చేసి పెట్టాలి బాబు నీవు అని అన్నాడు. అయ్యగారు ఏం చేయమంటారు చెప్పండి అని అన్నాడు. ఏమీ లేదయ్యా, ఇదిగో ఒక గ్లాసు నిండా నీళ్ళు ఇస్తున్నాను నేను, నువ్వేం చేయలేనంటే ఆ గోడకి పిల్లలకి మధ్యలో ఈ ప్రక్కన మొత్తం ఖాళీ చేయించాడు అయ్యగారు. ఖాళీ చేయించన్నారు, గ్లాసు నిండుగా నీళ్లు పోసేశాను. ఇప్పుడు నువ్వేం చేయాలేనంటే ఈ గ్లాసు తీసుకుని ఒక్క చుక్క కూడా నీళ్లు కిందకి వలకకుండా నువ్వేం చేయాలి అంటే ఇలా ఇలా వెళ్ళి ఈ చివరికి వెళ్ళి ఆ చివరికి వచ్చి ఇలాగూ మూడు సార్లు తిరిగిరా, గ్లాస్ ఇక్కడ పెట్టి ఇక వెళ్ళిపో అని అన్నారట. దేవుని స్తోత్రం చెప్పండి. గ్లాసు నిండుగా ఏమున్నాయి? నీళ్లున్నాయి. ఈ నీటిలో ఒక్క చుక్క కూడా కిందకి వలకకూడదు. నువ్వేం చేయాలి? మందిరం అంతా కూడా ప్రజలంతా మధ్యలో కూర్చున్నారు, ఈ ప్రజల చుట్టూ నువ్వేం చేయాలి? మూడు సార్లు తిరిగి రావాలి అని అన్నారు. ఆ మాట చెప్పగానే ఈ యవనస్తుడు, సరేనా అయ్యగారు మీరు చెప్పారు కదా, మీ మీద గౌరవంతో చేస్తానని గ్లాస్ తీసుకుంటున్నాడు. గ్లాసులో నీళ్లు వలకకుండా ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? గ్లాసు వైపు చూస్తూ జాయిగా నడుచుకుంటూ ఇలా వెళ్ళాడు, ఆ చివరికి వెళ్ళాడు, అలా వచ్చాడు, ఈ చివరి నుంచి ఇలా వచ్చాడు. ఒకసారి అయ్యింది, రెండోసారి తిరిగాడు, మూడోసారి తిరిగాడు. మూడోసారి తిరిగి వచ్చిన తర్వాత అయ్యగారు ఒక్క చుక్క బొట్టు కూడా కింద వలకలేదయ్యా, నేను మీరు చెప్పినట్లుగా చేశాను, ఇదిగోండి గ్లాసు అని అన్నాడట.
వెంటనే అయ్యగారు ఆ గ్లాస్ తీసుకుని, బాబు చాలా అద్భుతం, ఒక్క చిన్న బొట్టు కూడా కింద వలకకుండా బాగా తీసుకొచ్చావు, మంచిదే. నేను ఒక చిన్న ప్రశ్న నిన్ను అడుగుతున్నాను, నీవు ఇప్పుడు ఎక్కడ తిరిగావో తెలుసా? సంఘంలోనే తిరిగావు కదా. ఇప్పుడు గ్లాసు తీసుకుని నీవు సంఘంలో తిరుగుతూ ఉంటే తిరుగుబోతులు కనపడ్డారా అని అన్నారట. కనబడలేదు అయ్యగారు. త్రాగుబోతులు కనపడ్డారా అని అన్నారట. కనబడలేదు అయ్యగారు. తిట్టుబోతులు కనపడ్డారా? కనబడలేదు అయ్యగారు. ద్వేషించే వాళ్ళు కనపడ్డారా? కనబడలేదు అయ్యగారు. నిందలేసేవాళ్ళు కనపడ్డారా? కనబడలేదు అయ్యగారు. ఎందుకు కనబడలేదు బాబు నీకు? వాళ్ళంతా మధ్యలోనే ఉన్నారు కదా అన్నాడట. అప్పుడు యవనస్తుడు అన్నాడట, నేను వాళ్ళెంక చూస్తే నీళ్ళు ఒలిగిపోతాయి కదండి, కాబట్టి నా దృష్టి అంతా ఎక్కడ పెట్టాను? ఈ గ్లాసు మీదే పెట్టానయ్యా, ఆ వచ్చిన వాళ్ళ వైపు చూడలేదు, అందుకే నాకు వాళ్ళు కనబడలేదు అని అన్నారట. అప్పుడు అయ్యగారు అన్నారట, అయ్యా మందిరానికి వస్తున్నావు కానీ నీ దృష్టి ఎవరి మీద లేదు? యేసయ్య మీద లేదు, వాక్యం మీద లేదు, దేవునితో సహవాసంలో లేదు. ఎంతసేపు ఎవరు వచ్చారా, ఎవరు ఎలా ఉన్నారా, ఎవరు ఎలా నడుస్తున్నారా, ఎవరు ఏం మాట్లాడుతున్నారా, ఎవరి ప్రవర్తన ఎలా ఉందని బతుకంతా మందిరంలో ఉన్న వాళ్ళు చూడటమే సరిపోయింది. స్తోత్రం చెప్పండి. కొంతమంది ప్రార్థనలో ఎదగకపోవడానికి, విశ్వాసములో బలపడకపోవడానికి, పరిచర్యలో ఎదగకపోవడానికి, దేవునిలో ఆధ్యాత్మికంగా బలాన్ని పొందుకోకపోవడానికి కారణం ఏంటి తెలుసా? వచ్చిన కాడ నుండి ఎవరో ఒకరిని చూడడం, వాళ్ళని ఆడిపోసుకోవడమే సరిగిపోతుంది బతుకంతా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ కోయిరోళ్ళు ఎలా ఉన్నారా? ఆ వాయించే వాళ్ళు ఏం చేస్తున్నారా? యవనస్తులు ఎవరెంక చూస్తున్నారా? అండ్ పరిచర్య చేసేవాళ్ళు ఏం చేస్తున్నారా? ఎవరు వెళ్ళిపోతున్నారా బయటికి? ఎవరు లోపలికి వస్తున్నారా? ఎప్పుడు ఏం జరుగుతుందా? అయ్యగారు ఎవరిని పిలుస్తున్నారా? ఎవరితో మాట్లాడుతున్నారా? ఈ బతికే సరిపోతుంది. కానీ యెషయా ప్రవక్త వలె దైవ దర్శనాన్ని చూసినప్పుడు నా దేవుడులాగా నేను ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, పవిత్రుడిగా ఉండాలి, ఆ మాటలను వినాలి, ఆత్మను పొందుకోవాలి, బలపరచబడాలనే దృష్టి ఈరోజు చాలా మంది విశ్వాసులలో లేదు. అందుకే ఆశీర్వాదాలు రాట్లా. వాక్యం చెప్తుంది, ఎంత గొప్ప సాక్షి సమూహం ఉన్నా సాక్షి సమూహాన్ని చూడొద్దు, అబ్రహం గారిని చూడొద్దు, మోషే గారిని చూడొద్దు, ఏలియా గారిని చూడొద్దు, సొలొమోను గారిని చూడొద్దు, లేకపోతే ఫలానా భక్తుడిని చూడొద్దు. నువ్వెవరిని చూడాలో తెలుసా? విశ్వాసమునకు కర్తయో దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు మాత్రమే. ఆయన వైపే చూడాలి. నీ దృష్టి ఆయన మీదే ఉండాలి, నీ మనసు ఆయన మీదే ఉండాలి, నువ్వు ఆయన మీదే ఆనుకోవాలి, నువ్వు ఆయన మీదే ఆధారపడాలి, నువ్వు ఆయన్నే ఆశ్రయించాలి, దేవుని మీద ఆనుకోవాలి, దేవుని మీద ఆధారపడాలి. ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో అప్పుడు లోక ఆశలను మనం అనుసరించము.
దేవుని వైపు ఎప్పుడైతే చూస్తామో ఆ ప్రతిష్టతలో, ఆ ప్రత్యేకతలో, ఆ పరిశుద్ధతలో, ఆ నీతిలో నిలబడగలుగుతాము. ఈరోజు చాలా మంది క్రైస్తవులు కూడా చెప్పండి దేవుని వైపు చూడట్లేదు, మనుషుల వైపు చూచి వాళ్ళ ప్రతిష్టను, వాళ్ళ యొక్క చెప్పండి ప్రత్యేకతను పోగొట్టుకుంటున్నారు. మనం చూడాల్సింది మనుషుల వైపు కాదు, దేవుని వైపు చూద్దాం. అప్పుడే నీ కుటుంబం దీవెన.